పక్కింటి పంకజం పార్ట్ లెవెన్. మీరేం మాట్లాడకండి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకి హైదరాబాద్ చెఫ్లో డిన్నర్ ఉంది.
అది కాదు,
ట్రీట్ మొత్తం నాదే. మీరు వస్తున్నారు అంతే.
నేను చెప్పేది వినండి.
మీరు వస్తున్నారు,
అబ్బా, నేను చెప్పేది వినండి, ఆగండి.
మీరు వస్తున్నారు, మీరు వస్తున్నారు అంతే. రాత్రి ఎనిమిది గంటలు.
టైం ఎనిమిది అయింది, ఈయన ఇంకా రాలేదేంటి?
పాపం వెయిట్ చేస్తున్నట్టుంది. ఈ వెయిటింగ్ అంతా మన కోసమే. ఆ సిగ్గేసేస్తుంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
వెళ్ళిపోతుంది. ఏమండి పంకజ గారు, ఇదిగో మిమ్మల్ని. బా భయపడ్డారా?
మరి భయపడకుండా మిమ్మల్ని మామూలుగా చూస్తేనే భయం వేస్తుంది.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
సారీ అండి, కొంచెం లేట్ అయింది.
ఆ మాటకొస్తే నేనే మీకు సారీ చెప్పాలి.
ఎందుకు?
అంటే మిమ్మల్ని అడగకుండానే మా ఫ్రెండ్స్ని పిలిచాను.
ఒక్క నిమిషం. ఇప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని చెప్పి మనం వెనక్కి తగ్గితే పరువు పోద్ది. ఎంతైనా
తగ్గేదేలే
భలే వాళ్ళండి. మీ ఫ్రెండ్స్ అయితే మా ఫ్రెండ్స్ కాదా? అందరం కలిసే పార్టీ చేసుకుందాం పదండి.
ఓకే,
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? అంతమంది ఉన్నారేంటండి? వాళ్ళందరూ పార్టీకి వచ్చారా లేకపోతే అన్నదానానికి వచ్చారా?
ఇలా అనుకుంటారనే వద్దని చెప్పాను.
ఒక్క నిమిషం. నిండా మునిగాక చల్లి ఉండకూడదు, అస్సలు తగ్గేదేలే.
తగ్గేదేలే.
ఏమండి,
ఏంటండి?
ఇప్పుడు మీ బంధువులైతే ఒకటి, మా బంధువులైతే ఒకటే చెప్పండి. ఎంత మంది అయినా, అదే ఎంత మంది అయినా నేను తగ్గేదేలే. వెళ్దాం పదండి.
సరే,
ట్రీట్ నాదే, బిల్లు కూడా నాదే.
ఓకే.
ఎలాగైనా పంకజానికి ఎదురుగా కూర్చోవాలి. హలో, కొంచెం జరుగుతారా?
ఏమండి కొంచెం జరగరా?
ఓకే. బాగా జరిగారు, కూర్చోండి. ఏం చేస్తాం, దేనికైనా రాసి పెట్టి ఉండాలి. హాయ్.
హాయ్.
ఏమండి, ఈయనకి మీ బర్త్డే జరగటం ఇష్టం లేదా? ఎందుకు ఓ అని పెట్టాడు మొహం?
ఆయన మా బంధువులేండి. ఎక్స్ప్రెషన్ చూసి వేరేలా అనుకోకండి, ఆయన కొంచెం డిప్రెషన్లో ఉన్నారు.
ఓహో, ఏంటి భయ్యా, ఏంటి మీ ప్రాబ్లం?
అదో పెద్ద కథ.
మంది షార్ట్ సిరీస్, కొంచెం చిన్నగా చెప్పరా?
మా ఆవిడ కూరగాయలు కని రైతు బజార్కి వెళ్ళింది.
వెళ్ళింది కూరగాయలకే, కూనీ చేయటం కాదుగా.
చెప్పేది పూర్తిగా వినండి. ఒంటరిగా వెళ్తోందని మా పనుని తోడిచ్చి పంపించా.
అవునా, అయితే
అసలు కథ ఇక్కడే ఉంది. గంటలో వస్తానని చెప్పి నెల అయినా రాలేదు. పాపం ఎక్కడ తప్పారో ఏంటో.
I'm sorry friend, మీరు డిప్రెస్ అవ్వకండి. ఏం కావాలో మనస్ఫూర్తిగా తినండి, ఓకే? తప్పిపోయిన వాళ్ళు దొరుకుతారులేండి.
Thanks. Menu please.
ఇదిగోండి సార్.
గురువుగారు, ఈ హోటల్ ఫుడ్ బాగుంటుందంటారా?
ఏం మాట్లాడుతున్నారండి? హైదరాబాద్ చెఫ్స్ అంటే ఈ ఊర్లో ఎంత హైలైటో మీకు తెలుసా? అసలు ఈ హైవేలో వెళ్ళే వాళ్ళందరూ ఏదైనా ఊరు వెళ్తుంటే ఇక్కడ ఆగి మరీ తిని వెళ్తారు. ఊరు నుంచి వచ్చే వాళ్ళు ఊర్లో తినకుండా ఇక్కడికి వచ్చి మరీ తిని వెళ్తారు. అదండి. ఏమండి, ఒక్కసారి ఈ హోటల్లో ఫుడ్ తిని వెళ్తే హైదరాబాద్ అయినా మర్చిపోతారు, కానీ హైదరాబాద్ చెఫ్స్ని మాత్రం మర్చిపోరండి. అంత టేస్టీగా ఉంటుంది ఇక్కడ ఫుడ్. అంతెందుకు, మీరు ఇప్పుడు తిన్నాక అప్పుడు చెప్పండి. <laughs> హే గుడి చైర్మన్ గారు, ఏమండి చైర్మన్ గారు, ఏంటి చైర్మన్ వదిలేసి సోఫాను పట్టుకున్నారు?
ఏం చెప్తానే బాబు, ఈ మధ్య కొంతమంది ఉన్న వాళ్ళని వదిలేసి వేరే వాళ్ళని పట్టుకుంటున్నారు.
ఈయన ఒకడు ఎవరన్నా గుర్తుండేలా మాట్లాడతారు, ఈయన గుచ్చుకునేలా మాట్లాడతాడు. మీ పేరు?
నా పేరు తనకు బాగా తెలుసు.
హలో, మాకు కూడా తెలియాలిగా.
అవును, ఇంతకీ మీ పేరు?
ఎవరికి ఎలా ఇష్టమైతే అలా పిలుచుకుంటారు.
తున్నపోతు అని పిలిస్తే పలకరుగా.
ఓహో, చాలా ఉన్నాయి.
ఏంటి
హాస్య గ్రంథులు.
పువ్వుని ఇంత రఫ్గా డీల్ చేయకూడదు బ్రదర్. నన్ను చూడు, టేక్ this.
పంకజం గారు, ముళ్ళు గుచ్చుకుంటుంది.
ఆ?
హోటల్ చూస్తే దానికి కూడా బిల్లేస్తాడు. పెట్టేద్దామా? మీరేంటండి మొహం అలా పెట్టారు?
ఇంకా రాలేదండి.
ఏంటి ఫుడ్డా?
కాదు, మా ఆవిడ.
ఈయన గోల అయింది.
ఇది చూడండి ఎలా ఎగురుతుందో.
అబ్బా,
వాట్సాప్
హలో, ఇది ప్లే గ్రౌండ్ కాదు, హోటల్.
what bro?
మనుషులు తగులుతాయి చూసుకో.
పోన్లేండి, వదిలేండి.
అమ్మా, ఛీ, ఏంటి అన్నీ నాకు ఇవాళ ఎలా జరుగుతున్నాయి?
చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహాదేవ.
అంతేగా అంతేగా.
ఇక్కడే ఉన్నావా ప్రభుదేవా? మీ ఇంటి పేరు జిడ్డా అండి?
నీకెలా తెలుసు?
తగులుకొని వదలకపోతేను.
ఏమన్నారు?
నేనేమనలేదండి. అయినా మీరు లేచారు దేనికి?
దీనికి.
ఓ, ఈ పెద్ద ఆయనకి ఆత్రమే అనుకున్నా, మూత్రం కూడా ఎక్కువే.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
हमको सिर्फ तुमसे प्यार है, हमको सिर्फ तुम।
ఏదో తేడాగా ఉందేంటి?
రేయ్, కాలు అనుకున్నావా క్లచ్ అనుకున్నావా అలా తొక్కి చేస్తున్నావేంట్రా?
ఓ నీ కాలా?
మరి ఎవరి కాలు అనుకున్నావురా? అబ్బో, వీడికి చాలా కష్టాలున్నాయి. మీరేంటి మాస్టర్ మొహం అలా పెట్టారు?
ఇంకా రాలేదండి.
ఏంటి మీ ఆవిడ?
కాదు, ఫుడ్.
ఈయనొకడు.
ఇదిగో తిను కొంచెం.
హలో, గాలికి మళ్ళీ తినిపించచ్చు, ముందు నువ్వు తిను. గాలి గొట్ట మొహం వేసుకొని.
చేయి కడుక్కుని వస్తాను.
అలాగే, జాగ్రత్తగా వెళ్ళు.
బిల్లు కట్టేది నేనైతే ఈడి చెప్పెళ్ళొద్దేంటి? బొక్క నాకు లక్క అడికే.
మండుతున్నట్టుంది.
ఈ పక్కింటి పంకజం చూస్తుంటే నా పక్కనోడికి పడిపోయేటట్టుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి.
బ్రో చెయ్యి కడుక్కొని వస్తాను.
ఏంటి?
విసిరికర్లమ్మేవాడి మొహం నా మొహం చూడు, పోతావు రే, నాశనం అయిపోతావు.
తనంటే అంతా తినేసింది కాబట్టి చేకడుక్కోటకి వెళ్ళింది. ఈడంతా అలాగే ఉంచాడు, ఈడెందుకు వెళ్ళినట్టు? ఏదో తేడా కొడుతుంది, కనుక్కోవాలి. పిల్లలు మీరు నాతో రండి.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
ఈడున్నాడా పోయాడా? దీని బంధువులు మొత్తం తోలుమందం బ్యాచ్ ఉన్నట్టే ఉన్నారు.
ఏయ్ ఏయ్ చెప్తాను.
ఎంతసేపు కడుగుతున్నారండి చెయ్యి?
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఈడెవడో పంకజం దగ్గర ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. ఇప్పుడు పంకజం ముందు నాలుగు పీకేమనుకో, తన దృష్టిలో నేను హీరో అయిపోవచ్చు. Yes, good idea.
పంకజానికి కొత్తగా వచ్చిన లవర్ ఏంటి, మనోళ్ళలో కొత్తగా బయటకు వచ్చిన విలన్ ఏంటి, ఈ ట్రయాంగిల్ love స్టోరీలో కొత్తగా రాబోయే ట్విస్ట్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe to Santhi Sandadi YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ఖచ్చితంగా కొట్టండి. Thank you.